చేసిన ప్రదేశం కదా, ఈశ్వరుడే సాక్షాత్తు వచ్చాడు కదా, కాబట్టి దానికి ఒక విలువ ఇవ్వాలి కదా. మయూఖాదిత్యుని తపస్సుకు మెచ్చిన ఈశ్వరుడు అనేక వరములు ఇచ్చాడు. ఓ భాస్కరా, నీవు ఈ చరాచర జగత్తుకు నా కంటితో చూస్తావు అంటున్నాడు. నీవే నా తేజస్సు రూపమై, నా మూర్తివై, సర్వజ్ఞానమును సర్వవ్యాపివై, సర్వ తేజోరూపమై అన్ని కర్మలు చూస్తావు. చూడండి, మనం నిజంగా మీకు సూర్యనారాయణుడు కనబడుతున్నాడంటే మీరు రోజు ఈశ్వరుడు కాశీ విశ్వనాథుని గుడికి వెళ్ళి శివలింగాన్ని చూస్తారు కదా. మీరందరూ అనుకుంటారు ఆయనే జ్యోతిర్లింగం, ఆయనే ఈశ్వరుడని. కానీ మీకు ఇంకొక రహస్యం చెప్తాను. మీరు కాశీలో గంగమ్మ దగ్గరికి వెళ్ళి సూర్యనారాయణుడు అలా వస్తున్నప్పుడు చూసారనుకోండి, ఈయనే సూర్య ప్రతిబింబం, ఈయనే ఆ యొక్క లింగము పైన ఉన్నటువంటి తేజస్సు. ఇప్పుడు అదే కదా చెప్పాడు, నీవే నా తేజస్సు అవుతావు అన్నాడు. అంటే నిజంగా ఈశ్వరుడి రూపాన్ని మనం చూడలేము, ఆయన తేజస్సు, ఆయనలో ఉన్నటువంటి తేజస్సు ఈయన. నా భక్తులు సర్వ దుఃఖములను హరించగలవు. నీవు నన్ను స్తుతించిన ఈ చతుషష్టకము పఠించిన వారి యందు అచంచలమైన భక్తి ఉంటుంది. ఎవరు ఈ 64 నామాలు పట్టుకుంటారో వారికి నా యందు భక్తి వస్తుంది. నీవు స్తుతించిన మంగళగౌరి స్తోత్రమును మంగళగౌరి అష్టకముతో ఖ్యాతి చెందుతుంది. అంటే చూడండి, ఇప్పుడు చెప్తాడు, ఈ రెండు అష్టకములు బహుపుణ్యమైనవి, సర్వ పాతక నాశనములు, అన్ని పాతకాలను తెస్తాయి. దూరదేశములందు ఉన్నప్పటికీ మూడు సంధ్యల యందు ఇవి కానీ పాటించినట్లయితే వాడికి కాశీవాస ఫలితం వస్తుంది. అంటే మన కాశీలోనే ఉండనవసరం లేదు. ఈ యొక్క మయూఖాదిత్యుడు చేసినటువంటి అమ్మవారికి 64 నామాలు పెట్టుకున్న వచ్చేస్తాయి. కాశీఖండము 49వ అధ్యాయంలో 96 శ్లోకాలు ఉంటే 70వ శ్లోకంలో ఈ రెండు స్తోత్రాలను ఎవరు ఒక్కసారి పఠిస్తే వారికట ఒక సంవత్సరం రోజు పాపాలు పోతాయట. ఇప్పుడు మనం విన్నాం కదా, ఒక్కసారి మనకి ఒక సంవత్సరం పాపముల పైన చప్పట్లు కొట్టండి. అంటే మీరు 9 నెలల వాసం కన్నా ఇప్పుడు విన్నంత మాత్రాన మనం నిజంగా నమ్మాలి, ఇది నిజం అనుకున్నాం అనుకో, అప్పుడు తప్పకపోతాయి. ఎవరు ఈ రెండు స్తోత్రములు కాశీక్షేత్రమందు చదువుతారో, ఇప్పుడు మనం చదివా మీరు విన్నారు, అటువంటి వారికి తప్పక మోక్ష ప్రాప్తి కలుగుతుంది. ఇది చెప్తున్నాడు. ఎవరు కాశీఖండం 49వ అధ్యాయంలో 96 శ్లోకాలలో 70వ శ్లోకంలో ఈశ్వరుడే స్వయంగా సూర్యనారాయణుడితో ఇలా చెప్పాడు, ఓ భాస్కరా, ఈ ప్రపంచమంతయు నీవే నిర్మితమై ఉంటావు. అంటే చూడండి, ఎక్కడికి వెళ్ళినా మీకు సూర్యుడు కనబడతాడు. ఇప్పుడు మనం లైట్లన్నీ ఆపేసినా సూర్యకాంతి వస్తుంది. నీవు స్తుతించిన ఈ రెండు స్తోత్రములను పఠించిన వారికి జన్మ రాహిత్యమును పొందగలరు. అంటే మనకి అప్పుడు తెలుస్తుంది, ఓ ఎన్ని జన్మలో అల్లరి, మనం ఎన్ని 84 లక్షల జీవరాశులలో మనకి ఎన్నో సంబంధాలు ఉంటాయి, అవన్నీ ఒకటి ఒకటి ఒకటికి తెగిపోతాయి. ఈ రెండు స్తోత్రములు పఠించిన వారికి పుత్ర పౌత్ర బహు సంపదలు అనుభవించి అంత్యమున మోక్షమును పొందగలరు. నీవు ప్రతిష్ఠించిన గభస్తేశ్వర లింగమును పూజించిన వారికి సమస్త సిద్ధులు వస్తాయి. ఎందుకంటే మనకి కాశీలో నవగ్రహాలు ప్రతిష్ఠించిన లింగాల్లో అది సూర్యనారాయణుడి లింగం. అది పంచతీర్థము వద్ద స్నానము చేసి గభస్తేశ్వరుని పూజించినట్లయితే పునర్జన్మ లేని సద్గతి పొందుతుంది. ఒకసారి మనం పంచగంగలో స్నానం చేసి కానీ గభస్తేశ్వరి దగ్గరికి వెళ్ళి పూజ చేసినట్లయితే మనకి పునర్జన్మ లేని సద్గతి. చంపక పద్మ అశోక సమాన కాంతి కలిగిన నీ కిరణములతో ఈ లింగమును పూజించుట వలన గభస్తేశ్వర మహాదేవ్కి బహుప్రీతి చెందుతుంది. అంటే సూర్యుడికి ఇష్టమైనటువంటి ఏ పుష్పములైతే ఉన్నాయో ఆ పుష్పములతో ఆ గభస్తేశ్వరుని పూజించినట్లయితే మనకి అత్యంత ఫలితం దొరుకుతుంది. చైత్రమాసము శుక్లపక్షము తదియనాడు ఉపవాసముండి ఈ యొక్క మంగళగౌరిని పూజించినట్లయితే వారు ఏ జన్మలో ఉన్నప్పటికీ వాళ్ళకి అమంగళము ఉండదట. అంటే ఆ మంగళ గౌరిని అలా పూజించినట్లయితే ఈ జన్మ కాదు మరు జన్మలో కూడా వాళ్ళు ఎప్పటికీ మంగళంగా ఉంటారు. అంటే అమంగళం. ఎవరు మంగళ గౌరీ వద్ద మంగళ వ్రతము చేస్తారో వారి జన్మలకు ఏ జన్మ అయినా సుమంగళిగానే ఉంటారు. అంటే మనకి శ్రావణ మాసంలో వచ్చే మంగళవారాలు ఉన్నాయి కదా, ఆ మంగళవారంలో మంగళగౌరి వ్రతం చేస్తారు. ఒకవేళ ఈసారి ఎవరైనా ఉన్నప్పుడు ఆ శ్రావణ మాసంలో వచ్చే మంగళవారం కానీ మనం వెళ్ళి మంగళగౌరిని కానీ చేసినట్లయితే వాళ్ళు ఎన్ని జన్మలు ఎత్తినప్పటికీ సుమంగళిగా ఉంటారట. ఎవరు ఎప్పటి దారిద్ర్యమైన కానీ, సంతానహీనత కానీ, వైధవ్యమును కానీ, భోగనాశమును కానీ పొందరట. ఒకవేళ అమ్మవారి దగ్గర ఈ యొక్క మంగళగౌరి వ్రతం చేసిన వాళ్ళట వాళ్ళు ఎప్పుడైనా కానీ ఎటువంటి దారిద్ర్యమును కానీ సంతానహీనమును కానీ, క్షమించాలి అంటే తల్లిదండ్రులు ఉండగానే బిడ్డలు చనిపోవడము అలాంటిది కానీ, వైధవ్యమును కానీ, అలాగే భోగనాశనము కానీ, ఉన్నట్టుండి ఏదో ఆస్తులు నాశనం అయిపోయాయి కానీ అటువంటివి ఎప్పటికీ వాళ్ళు చేయరట. ఎవరి మంగళ గౌరీ వద్ద మంగళ గౌరీ వ్రతం ఆచరిస్తారో వారి పుణ్యము సమృద్ధిగా వెళ్ళి గొడ్రాళ్ళు సైతం చక్కటి సంతానాన్ని పొందుతారట. పెళ్లి కాని కన్యకు అక్కడ వెళ్ళి అమ్మవారి దగ్గర పూజ చేసినట్లయితే రూపవంతుడైనటువంటి భర్త లభిస్తాడట. అలాగే పెళ్లి కాని పురుషుడు అక్కడికి వెళ్ళినట్లయితే రూపవతి అయినటువంటి అమ్మాయి దొరుకుతుంది. చైత్రమాస శుక్లపక్ష తదియనాడు మంగళగౌరి వార్షిక యాత్రను చేసినట్లయితే భూమండల ప్రదక్షిణ యాత్ర ఫలితము మీకు. అలాగే ఓ భాస్కర, నీ తపస్సు చేయుట వలన ఈ మూడు లోకాల యందు నీ కిరణములు కంపించినవి కావున నీవు ఇప్పుడు మయూకాదిత్యుడిగా, అంటే ఈయన తపస్సు చేస్తున్నప్పుడు ఈ వేడి కిరణములతో మూడు లోకాలు స్తంభించిపోయాయి కదా, అంటే మయూక అంటే కిరణములు, కాబట్టి నీవు మయూకాదిత్యునిగా చెప్పబడతావు. మయూకము అనగా కిరణములు. ఓ భాస్కర, నిన్ను అర్చించిన వారికి ఎప్పటికీ ఎన్నటికీ వ్యాధులు కానీ దారిద్ర్యము కానీ భయనాశము ఉంటుందో అంటే ఉండవట. మోక్షకారకులైనటువంటి వాళ్ళు అంటే మన కాశీకి వచ్చి నిజంగా మోక్షాన్ని కోరేవాళ్ళం అనుకోండి, అటువంటి వారట ఈ రెండు స్తోత్రాలను పఠిస్తే చాలట. ఎవరు ఈ మయూకాదిత్యుని వృత్తాంత కథను తెలుసుకుంటారో వారికి ఎప్పటికీ నరక బాధలు ఉండవు. ఇలా అనేక అనేక వరాలను ఈ యొక్క సూర్యనారాయణుడికి ఆది దంపతులైనటువంటి పార్వతీ పరమేశ్వరులు ఇవ్వడం జరిగింది. జై మయూక.